ఏం పేరు మీ పేరు?
నా పేరు నాగరాజ్.
ఏ ఊరు?
మాది పొలికి, కొడమికల్ మండలము.
మీరు
3 ఎకరాల మిరప తోట. ఈ 3 ఎకరాలకి కంపెనీ వారు డెమో ఇచ్చింటే శక్తి మందు స్ప్రే చేసినాను.
శక్తి బాటిల్ చూపించండి.
బాటిల్ ఇది.
నిజంగానే పని చేసిందా మందు?
పనిచేసింది.
ఉన్న వాస్తవం చెప్పండి.
ఉన్న వాస్తవమే. ఎందుకంటే డెమో ఇచ్చింటే కొట్టి చూసినాను.
ఎన్ని ట్యాంకులు కొట్టినారు?
6 ట్యాంకులు కొట్టినాను.
రిజల్ట్ ఎట్లుంది?
రిజల్ట్ కొట్టిన దానికి కొట్టుకోకుండా దానికి తేడా ఉంది.
ఎన్ని రోజులు అయింది కొట్టి?
4 రోజులు అయింది ఈరోజు.
4 రోజులు అయింది. పూత బాగా వచ్చిందా?
బాగా వచ్చింది.
మీరు కొట్టుకోకుంది ఇంకా 2 ఎకరాల పొలం ఉంది, అది బాగుంది ఇది బాగుందా?
ఇదే బాగుంది. ఫ్లవరింగ్ దాంట్లో కొట్టుకోకుండా దాంట్లో ఫ్లవరింగ్ లేదు.
ముడత పోయిందా దీంట్లో?
ముడత ఉంది, ముడత లేదు.
అంటే సపరేట్ ఒక ఎకరానికే స్ప్రే చేసినారా? ఇది
ఎకరాకి ఒకటే డెమో ఇచ్చింటే స్ప్రే చేసిన.
బాగుందా తోట?
బాగుంది. సింగిల్గానే స్ప్రే చేసిన.
సింగిల్గానే. ఇప్పుడు ఈ తోట చూడండి, పై ఫ్లవరింగ్ అనేది బాగా ఫుల్గా వచ్చేసింది. సింజెంటా 2043 రకం ఇది. పూత డ్రాప్ అయినా ఒక స్టెప్ కాపు కాచి అయిన తర్వాత ఇప్పుడు పూత అయితే అధికంగా వచ్చింది. మనం చూసుకోవచ్చు, ఏ చెట్టు అన్నా చూసుకోండి. ఇక్కడ ఒక 6 ఎకరాల కంటే 6 ట్యాంకులు కొట్టాడు ఈ రైతు వచ్చేసి. మనం చూసుకోవచ్చు ఫ్లవరింగ్ అనేది ఇట్లా వచ్చిందనమాట. ఇప్పుడు మనకు చలి కూడా తక్కువగా ఉంది, ఇప్పుడు మోడల్ అవుతున్నాయి, అయినా కూడా ఈ ఫ్లవరింగ్ అంటే బాగా వచ్చింది. ఇక్కడ చూపిస్తా చూడండి తోట ఎంత నీట్గా వచ్చిందో. ఇది ఇంతకుముందు గ్రోత్ స్టాప్ అయిండే, మళ్ళీ ఇప్పుడు గ్రోత్ తీసుకొని వచ్చి అలాగే ఫ్లవరింగ్ అనేది చూడండి మంచిగా వస్తుందన్నమాట. ఏడో ఒక చోట డ్రాపింగ్ ఉంది. మనం దీంట్లోకి 052 34 అట్లా వేసుకొని, లేదు నల్లి ఎక్కువ ఉందంటే దీంట్లోకి హుకోరి కానీ ఫాస్మేట్ కానీ వేసుకోవచ్చు. లేదంటే మీరు మిడ్ గేట్ పవర్ అంటే ప్రాపర్ గేట్ కూడా వేసుకోవచ్చు అనమాట, ఇబ్బంది ఏం లేదు. లేదు ఇంకా ఎండూరార్ వేసుకుంటామన్నా కూడా పర్లేదు అనమాట. ఇదండి వీడియో గిన మన వీడియో ఫుల్ లెంత్ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. పూత అయితే ఇది భారీగా వచ్చిందనమాట. చూడండి పూతలు బాగా కనిపిస్తున్నాయి. ప్రతి చెట్టు పూత ఖాతా.